Hi everyone, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana govt and contract jobs YouTube channel నుండి ఖమ్మం డిస్టిక్లో నేషనల్ హెల్త్ మిషన్లో పంతొమ్మిది MLHP అలాగే మూడు basthi dawakhana మెడికల్ ఆఫీసర్ పోస్టులకి notification అయితే రావడం జరిగింది. ఈ వీడియోని మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. MLHP పోస్టులకి ఎంబీబీఎస్ అలాగే బీఐఎంఎస్ క్వాలిఫికేషన్తో అప్లై చేస్తున్న వారు మీరు మల్టీజోన్ వన్ ఆల్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అలాగే బీఎస్సీ నర్సింగ్ జీఎన్ఎం క్వాలిఫికేషన్తో అప్లై చేసేవారు జోన్ ఫోర్లో ఉన్న ఆల్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఖమ్మం అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఒకసారి notification అయితే క్లియర్గా చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఒకటి వెబ్ నోట్ అయితే మనకు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఒకసారి అది చూద్దాం. ఇప్పుడు దీంట్లో ఎన్హెచ్ఎం విభాగంలో తాత్కాలిక, కాంట్రాక్టు అలాగే అవుట్సోర్సింగ్ పద్ధతిలో మొత్తం పంతొమ్మిది MLHP పోస్టులు అలాగే మూడు basthi dawakhana మెడికల్ ఆఫీసర్ పోస్టులకి భర్తీ చేయడం కొరకు ఎంబీబీఎస్ అలాగే బీఏఎంఎస్ అలాగే బీఎస్సీ నర్సింగ్ అలాగే జిఎన్ఎంతో పాటుగా ఇక్కడ ఆరు నెలల బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ అయితే అడుగుతున్నారు. ఒకసారి అయితే ఇది చూసుకోండి. అప్లికేషన్స్ అనేది డిసెంబర్ ముప్పయో తారీఖు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి జనవరి మూడో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మీరు అప్లికేషన్స్ అనేది జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో మీరు ఇవ్వవచ్చు. ఇప్పుడు ఒకసారి పూర్తిగా ఒకసారి notification అయితే చూద్దాం. ఇప్పుడు మొత్తం పంతొమ్మిది MLHP పోస్టులు అంటే మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ పోస్టులు అలాగే మూడు basthi dawakhana మెడికల్ ఆఫీసర్ పోస్టులకి notification అయితే మనకు రావడం జరిగింది. సెలక్షన్ ప్రయారిటీ చూసుకుంటే మున్సిపల్ ఏరియాలలో ఎంబీబీఎస్ అలాగే బీఏఎంఎస్ డాక్టర్తో అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రిఫరెన్స్ వచ్చేసి ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి ఎంబీబీఎస్ డాక్టర్స్ అయితే ఫిల్ చేస్తారు. ఇన్ కేస్ ఎంబీబీఎస్ డాక్టర్స్ అవైలబుల్గా లేనట్లయితే ఆ ప్లేస్లో బీఏఎంఎస్ డాక్టర్స్తో అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఒకసారి అయితే ఇది చూసుకోండి మీరు. ఇన్ కేస్ బీఏఎంఎస్ డాక్టర్స్ కూడా అవైలబుల్గా లేనట్లయితే ఎవరైతే టూ థౌజండ్ ట్వంటీ తర్వాత పాస్డ్ అవుట్ అవుతారో B S nursing candidates B S nursing క్యాండిడేట్స్తో fill చేయడం అయితే జరుగుతుంది. టూ థౌజండ్ ట్వంటీకి ముందు ఎవరైతే బీఎస్ నర్సింగ్ కంప్లీట్ చేసి ఉంటారో అటువంటి వారు మీరు six months bridge course certificate అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే బీఎస్సీ నర్సింగ్ క్యాండిడేట్స్ కనుక అవైలబుల్గా లేనట్లయితే జిఎన్ఎం క్యాండిడేట్స్తో ఫిల్ చేయడం అయితే జరుగుతుంది ఈ పోస్టులని. జిఎన్ఎం క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీరు కూడా six months bridge course certificate అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి అయితే చూసుకోండి మీరు. మున్సిపాలిటీ అలాగే నాన్ మున్సిపల్ ఏరియాలలో ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి ఎంబీబీఎస్ డాక్టర్తో అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ ఎంబీబీఎస్ డాక్టర్స్ అవైలబుల్గా లేనట్లయితే బీఏఎంఎస్ డాక్టర్స్తో అయితే ఫిల్ చేస్తారు. అప్పుడు కూడా బీఏఎంఎస్ డాక్టర్స్ అవైలబుల్గా లేనట్లయితే next B S C nursing G N M candidates అయితే ఫిల్ చేయడం జరుగుతుందని క్లియర్గా అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఇప్పుడు ఏజ్ లిమిట్ అలాగే రెమ్యునరేషన్ ఎంత అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు.
ఇక్కడ ఏజ్ చూసుకుంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు ఈ పోస్టులకి. అలాగే మ్యాక్సిమం వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇయర్స్ వరకు కూడా ఈ పోస్టులకి అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కొన్ని కేటగిరీస్కి ఏజ్లో రిలాక్సేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ వరకు అయితే రిలాక్సేషన్ అనేది ఇక్కడ ఇచ్చారు. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి కూడా ఇక్కడ టెన్ ఇయర్స్ వరకు అయితే ఏజ్లో రిలాక్సేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ రెమ్యునరేషన్ చూసుకుంటే basthi dawakhana మెడికల్ ఆఫీసర్ పోస్ట్కి fifty two thousand per month ఇక్కడ ఇవ్వడం జరుగుతుందని క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అలాగే MLHP, ఎంబీబీఎస్ అలాగే బిఐఎంఎస్ డాక్టర్స్కి ఫార్టీ థౌసండ్ అని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అలాగే MLHP స్టాఫ్ నర్స్ పోస్టులకి twenty nine thousand nine hundred rupees అని ఇక్కడ క్లియర్గా అయితే మనకు మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మెడికల్ ఆఫీసర్ ఎంబీబీఎస్ పోస్ట్కి ఎంబీబీఎస్ అలాగే దాంతోపాటు టీఎస్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. అలాగే మెడికల్ ఆఫీసర్ ఆయుర్వేద పోస్టులకి బిఏఎంఎస్ డిగ్రీతో పాటుగా బోర్డ్ ఆఫ్ ఇండియన్ మెడిసిన్లో మీరు రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. అలాగే నెక్స్ట్ MLHP పోస్టులకి బీఎస్సీ నర్సింగ్ క్వాలిఫికేషన్తో ఎవరైతే అప్లై చేస్తారో two thousand twenty pass out తర్వాత అప్లై చేసిన వాళ్ళు ఉంటారో మీరు బీఎస్సీ నర్సింగ్ సర్టిఫికేట్తో పాటు అలాగే టీఎస్ నర్సింగ్ కౌన్సిల్లో మీరు రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. ఇక్కడ బీఎస్సీ నర్సింగ్ క్వాలిఫికేషన్తో ఎవరైతే టూ థౌజండ్ ట్వంటీకి ముందు పాస్ అవుట్ అయిన వాళ్ళు అప్లై చేస్తారో మీరు బీఎస్సీ నర్సింగ్ సర్టిఫికేట్తో పాటు టీఎస్ నర్సింగ్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ కూడా మీ దగ్గర ఉండాలి. అలాగే ఇక్కడ six months bridge course certificate కూడా మీరు సబ్మిట్ అయితే చేయాలి. ఇవన్నీ చూసుకోండి ఒకసారి మీరు. అలాగే ఎవరైతే జిఎన్ఎం క్వాలిఫికేషన్తో అప్లై చేస్తారో మీరు జిఎన్ఎం క్వాలిఫికేషన్తో పాటు మీ కన్సర్న్ నర్సింగ్ కౌన్సిల్లో మీరు రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి. అలాగే ఇక్కడ six months bridge course certificate అయితే ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే సెలక్షన్ అనేది ఎంబీబీఎస్ అలాగే బిఏఎంఎస్ అలాగే బీఎస్సీ నర్సింగ్, జిఎన్ఎం టోటల్ మీ అకాడమిక్ క్వాలిఫికేషన్ పర్సంటేజ్ ప్రకారం అయితే ఇక్కడ సెలెక్ట్ చేయడం జరుగుతుందని క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అలాగే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం అయితే ఇక్కడ సెలెక్ట్ చేస్తారు. అలాగే ఇక్కడ ఎంబీబీఎస్ అలాగే స్టాఫ్ నర్స్ క్యాండిడేట్స్కి టూ వీక్స్ అయితే ఇక్కడ ఇండక్షన్ ట్రైనింగ్ అనేది ఉంటుంది సెలెక్ట్ అయిన పర్సన్స్కి. అలాగే బిఏఎంఎస్ డాక్టర్స్కి కూడా కమ్యూనిటీ హెల్త్లో ఇక్కడ బ్రిడ్జ్ కోర్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తారని క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అలాగే సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మీకు హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. అది కూడా మెరిట్ ప్రకారం అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది.
అప్లికేషన్స్ అనేవి మీరు డిసెంబర్ ముప్పయో తారీఖు నుండి జనవరి మూడో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు అప్లికేషన్ ఫామ్ అనేది ప్రింట్అవుట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత మీరు దానికి జిరాక్స్ కాపీస్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ కూడా మీరు డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ ఖమ్మంలో అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్స్ అనేవి మీరు డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వవచ్చు, లేదంటే మీరు త్రూ రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా మీరు పంపించవచ్చు. రిజిస్టర్ పోస్ట్ చేసేవాళ్ళు మీరు district medical and health officer Khammam ఈ అడ్రస్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు జనవరి మూడు తర్వాత మీ అప్లికేషన్స్ అనేవి వెళ్ళినట్లయితే మీ అప్లికేషన్స్ అనేవి అప్పుడు రిజెక్ట్ చేయడం జరుగుతుందని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. మీరు ఈ జిరాక్స్ కాపీస్ మీద మీ సిగ్నేచర్ అయితే తప్పకుండా అయితే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఏ ఏ జిరాక్స్ అనేవి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అనేవి. ఫస్ట్ మీరు ఎస్ఎస్సి మార్క్స్ మెమో అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు మీ ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో, అలాగే మీ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ పాస్ సర్టిఫికెట్, అలాగే మీ మార్క్స్ మెమోస్ వచ్చేసి ఫస్ట్ ఇయర్ నుంచి లాస్ట్ ఇయర్ వరకు ఆల్ సర్టిఫికెట్స్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీ కన్సర్న్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికెట్, అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్, అలాగే ఎక్స్ సర్వీస్మెన్ ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించిన సర్టిఫికెట్, అలాగే N C C certificate, physically handicap persons ఎవరైతే ఉంటారో మీకు సంబంధించినటువంటి సదరం సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే స్టడీ సర్టిఫికెట్స్ వచ్చేసి ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు అయితే ఇక్కడ అడుగుతున్నారు, ఒకసారి అయితే చూసుకోండి. ఇన్ కేస్ మీరు ఎవరైనా ప్రైవేట్ స్టడీ చేసినట్లయితే మీరు ఈ స్టడీ సర్టిఫికేట్ ప్లేస్లో రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా తహసీల్దార్ ఎంఆర్ఓ నుంచి తీసుకున్న సర్టిఫికేట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ పైన మీరు ఫోటో అయితే పెట్టాల్సి ఉంటుంది, అది కూడా ఒకసారి చూసుకోండి. ఇవి మీరు సబ్మిట్ చేయాల్సిన జిరాక్స్ కాపీస్. వీటిపైన మీరు తప్పకుండా అయితే మీ సిగ్నేచర్ అయితే చేయండి. నేను ఇక్కడ అప్లికేషన్ ఫామ్ కూడా అప్లోడ్ అయితే చేస్తున్నాను, ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. మన ఛానల్లో ఇటువంటి అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.